వ్యాపారంతో పాటు సామాజిక సేవలో ముందంజలో ఉంటోంది మలబార్ గోల్డ్ సంస్థ. వచ్చిన లాభాలలో కొంత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమాన్ని చేపట్టి పోషక ఆహార లోపంతో ఉన్న నిరుపేద పిల్లలకు ఆహార పంపిణీకి శ్రీకారం చుట్టింది. karimnagar మలబార్ గోల్డ్ షోరూంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు కంపెనీ ప్రతినిధులు. హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమంలో భాగంగా karimnagar మలబార్ గోల్డ్ షోరూంలో ఆహార పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు సంస్థ ప్రతినిధులు. స్థానిక కార్పొరేటర్ వాల రమణారావు, పీడియాట్రిషియన్ డాక్టర్ సురేంద్ర బాబుతో కలిసి దీన్ని ప్రారంభించారు కంపెనీ ప్రతినిధి సిద్ధాంత్. ఈ సందర్భంగా సంస్థ ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించారు. కంపెనీకి వచ్చిన లాభాలలో కొంత సామాజిక కార్యక్రమాలకు తమ సంస్థ ఖర్చు చేస్తుందని తెలిపారు. ప్రపంచంలో పదహారు శాతం మంది పిల్లలు పోషక ఆహార లోపంతో ఎదుగుదల లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మలబార్ గోల్డ్ షోరూంలు ఉన్న ప్రాంతాలలో రోజుకు రెండు వందల మందికి నాణ్యమైన పౌష్టిక ఆహారం అందించేందుకు కార్యాచరణ చేపట్టినట్లు తెలిపారు. ఇందులో భాగంగా karimnagarలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు.
karimnagar బ్రాంచ్లో ఈరోజు అఫీషియల్గా హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇండియాలో ఓవరాల్గా రెండు వందల పదకొండు షోరూమ్లలో అఫీషియల్గా ఈరోజు లాంచ్ చేస్తున్నాము. ఏపీ అండ్ తెలంగాణలో ముప్పై ఏడు బ్రాంచ్లలో హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆకలి బాధ నిర్మూలన ప్రధాన ఉద్దేశంతో ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఈరోజు స్టార్ట్ చేశాము. karimnagarలో దాదాపు ఒక రెండు వందల మందికి ఈరోజు ఫుడ్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రతిరోజు ఉంటుందన్నట్టు ఈ కార్యక్రమం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది.
మన దేశంలోనే చూసుకుంటే సుమారుగా ముప్పై శాతం మంది పిల్లలు వయసుకు తగిన ఎత్తు లేరు, వయసుకు తగిన బరువు లేరు, ఎత్తుకు తగిన బరువు ఉంటలేరు. సుమారుగా యాభై నుంచి డెబ్బై శాతం మంది మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఇదంతా పోషకాహార లోపము. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా పదహారు శాతం మంది రోజుకి మూడు పూట్ల తిండి దొరకట్లేదు. సో మలబార్ గ్రూప్ వాళ్ళు ఈ పోషకాహార లోపాన్ని నియంత్రించడానికి ఒక జీవితం మారిపోతుంది. ఆ పోషకాహార లోపం వల్ల చాలామంది ఇప్పుడు కలెక్టర్ కావాల్సిన వాళ్ళు క్లర్క్ అవుతారు పిల్లలు, అంటే మానసిక ఎదుగుదల ఉండదు. సో దీన్ని నియంత్రించడం కోసము వాళ్ళ కుటుంబం మారిపోతుంది, కుటుంబం మారితేనే దేశం మారుతుంది. సో ఈ మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు హంగర్ ఫ్రీ వరల్డ్, దానికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు.